దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. Wait a Minute ప్రోగ్రామును వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభుపేట శుభములు కలుగునుగాక. ప్రియమైన వారలారా, కీర్తనకారుడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి గల కారణాలు రెండు మూడు వివరించాడు. ఈ ఉదయం అవి జ్ఞాపకం చేసుకుని మనం కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారంగా ఉన్నామని జ్ఞాపకం చేసుకుందాం. నూట ముప్పై తొమ్మిదో కీర్తన పదమూడు పద్నాలుగు వచనాల్లో కీర్తనాకారుడు ఏమంటాడంటే, నా అంతరేంద్రియములు నీవే కలుగు చేసేటివి. అంటే ఇంగ్లీష్ Bible లో ఏమంటాడంటే, you formed my inmost being. You formed my inmost being అంటే ఆ మాటని ఇంకా వర్ణిస్తూ ముందుకు వెళ్తాడు. ఏమంటాడంటే, నా తల్లి గర్భంలో నన్ను నిర్మించినవాడు నీవే కదా. అంటే నా తల్లి గర్భంలో నిర్మించినవాడు నీవే కదా. ఒక మాట, తల్లి గర్భంలో నిర్మింపబడుతున్నప్పుడు నీ సగభాగం, శరీరం సగభాగం నీ తల్లి దగ్గర నుండి, నీ శరీరంలో మిగతా భాగం తండ్రి దగ్గర నుండి. ఈ రెండు కలయికను బట్టి నీ ఆకారం వచ్చింది, నీ ఫిజికల్ బీయింగ్, నీ బాడీ. మిగతా నీ ఆలోచన కేంద్రాలు, నీ నిర్ణయాలు తీసుకునే కేంద్రం, భావోద్రేకాలు, ఇవన్నీ కూడా నీ తల్లిదండ్రుల దగ్గర నుండి వచ్చాయి. అందుకే నన్ను నా తల్లి గర్భంలో కూడా నిర్మించింది నువ్వే. శరీరం అయితే తల్లిదండ్రుల దగ్గర నుండి వచ్చింది, కానీ అక్కడ నుండి అంతరంగంలోకి వెళ్తే అక్కడ ఉన్నది ఏంటంటే సోల్, అంటే నీ జీవము, అంటే నీ జ్ఞానానికి సంబంధించిన కేంద్రము నీ మనసు. రెండు, నీ నిర్ణయాలు తీసుకునే కేంద్రము, నీ భావోద్రేకాలకి కేంద్రము. ఈ మూడింటిని కలిపి జీవము అన్నారు. కనుక ఈ జీవమును నువ్వే కదా నాలో పెట్టింది. నాలో పెట్టేటప్పుడు నేను నా తల్లి గర్భంలో నువ్వే కదా నన్ను రూపించావు అని కీర్తనాకారుడు గుర్తిస్తున్నాడు. అంతటితోనే కాదు, ఆ పై వచనంలో ఇప్పుడు అక్కడేమంటున్నాడంటే, నా అంతరేంద్రియము, నా అంతరేంద్రియములు నువ్వే చేసావు. My inmost being, నా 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 అంతరంగం అంటం లేదు, నా అంతరంగములో అంతరంగం అంటే my inmost, inner most, నా ఇన్నర్ మోస్ట్ బీయింగ్ అంటే ఎవరు అంటే అసలు వ్యక్తివి నీ లోపల ఉన్నాడు, నీవే. నీవు అన్నవాడివి నీ ఆత్మ అన్నమాట. నీ ఆత్మ నీ ఆత్మ ఎక్కడున్నాడు అని కీర్తనాకారుడు గుర్తించి నీ లో లోపల ఇది నువ్వే కదా అంటున్నాడు కీర్తనాకారుడు. You created me, నన్ను నువ్వు సృష్టించావు, నువ్వు అల్లావు, నా తల్లి గర్భంలో నీవే నన్ను, you knitted me together అని ఒక మాట వాడాడు ఇంగ్లీష్లో అని చెబుతూ అక్కడ ఇంకో మాట చెప్తాడు. ఏమంటాడంటే, నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా, నువ్వు నన్ను కలుగు చేసిన విధము చూడగా, నువ్వు నన్ను తయారు చేసినటువంటి విధమును గురించి నేను ఏమైనా అర్థం చేసుకునే జ్ఞానంతో, ఆ బుద్ధితో నేను ఏమైనా నాలెడ్జ్ సంపాదించుకునో, లేకపోతే ఎక్కడైనా చదువో ఎవరో చెప్తుంటే విని నాకు భయము ఆశ్చర్యమును పుట్టుచున్నవి. నాకు భయము ఆశ్చర్యము పుట్టుచున్నవి. I am fearfully and wonderfully made. English Bible లో I am fearfully and wonderfully made. నాకు భయము ఆశ్చర్యము, వండర్ అనిపిస్తుంది అంటున్నాడు. అందుకే నేను నిన్ను స్తుతిస్తున్నాను. I praise you, I worship you, I bless you. అయ్యా, నన్ను ఈ విధంగా తయారు చేసినందుకు నువ్వెంత గొప్ప దేవుడు అయ్యా, ఎంత గొప్ప దేవుడు అయ్యా అని కీర్తనాకారుడు అంగీకరిస్తున్నాడు. ఇంకా ఆ రోజుల్లో సైన్స్ డెవలప్ అవ్వని రోజుల్లో దావీదుకి తన జీవితం, తన శరీరం, తను ఎలా సృష్టింపబడ్డాడు, ఎంత అద్భుతంగా తయారు చేయబడ్డాడు అని గుర్తిస్తున్నాడు. తనకు తెలిసిన వాటిని బట్టే దేవుణ్ణి గుర్తిస్తే నీకు ఇంకా తెలుసు కదా, నీ రక్తం ప్రవహిస్తున్నటువంటి విధానం, నీ గుండె కొట్టుకుంటున్నటువంటి విధానం నువ్వు ఆలోచించావా? ఎప్పుడో నీకు రెండు నెలల్లో మూడు నెలల్లో ఆ వయసు నీ తల్లి గర్భంలో ఉన్నప్పుడు ప్రారంభమైనటువంటి రప్ టప్ రప్ టప్ రప్ టప్ అని కొట్టుకున్నటువంటి గుండెకాయ నీవు చనిపోయే వరకు కొట్టుకుంటూనే ఉంటుంది, విరామం లేకుండా కొట్టుకుంటుంది. ఎంత ఆశ్చర్యం! నీ జీర్ణం కోసం ఏంటిది, నువ్వు తిన్న భాగాన్ని ముక్క ముక్కలుగా నీ పళ్ళుతో నమిలితే నీ లాలాజలంతో అది కలిపి మింగితే కడుపులో మళ్ళా పెద్ద మిల్లాగా, ఏది కాంక్రీట్ మిక్సర్ లాగా లోపల మిక్స్ అవుతుంది కడుపులో. మిక్స్ చేసి ఆ గోడల్లోంచి వచ్చే యాసిడ్లో మళ్ళా అవి ముక్క ముక్కలుగా లేకపోతే పిండి పిండిగా తయారు చేసి దాని రూపు రేఖ మార్చేసి ఆ యాసిడ్లు అది ఇంకా చిన్న చిన్న పేగు ప్రేగులోకి వెళ్ళి అక్కడ నుండి అబ్జార్ప్షన్ మొదలవుతుంది. అక్కడ నుండి మళ్ళీ గోడల్లోంచి ఇంకా కొన్ని ద్రవాలు ఉత్పత్తి అవుతుంటాయి. అక్కడ నుండి అబ్జార్ప్షన్ మొదలవుతుంది, పీల్చుకోవటం మొదలవుతుంది నీ శరీరం. ఎంత విచిత్రం! చెత్త చెదారం అంతా బయటకు వచ్చేయడం ఏంటి? బయటికి రాకపోతే నీ బాడీ బ్యాలెన్స్ అవ్వకుండా ఉండటం ఏంటి? నీ రక్తం కొంత ఆయుష్ దానికి ఉంది కనుక ఆయుష్ అయిపోయిన తర్వాత లివర్లో అది బ్రేక్ అవ్వటం ఏంటి? అదంతా మరలా యూరిన్ ద్వారా బయటికి రావటం ఏంటి? నీ కళ్ళు ఎలా పనిచేస్తున్నాయి? నీ కంఠం ఎలా మా ఎలాగా పనిచేస్తుంది? నీ చెవులు ఎలా వినబడుతున్నాయి? ఎంత ఆశ్చర్యం అండి, ఎంత ఆశ్చర్యం, ఎంత ఆశ్చర్యం. నేను ఇంకా పై పై విషయాలే చెప్తున్నాను, ఇంకా లోతుకెళ్తే ఎంత ఆశ్చర్యమో. ఆహా దేవా, ఎంత ఆశ్చర్యకరుడు ప్రభా నువ్వు. అందుకే కీర్తనాకారుడు అంటాడు, I'm fearfully and wonderfully made. నీవు నన్ను నిర్మించినటువంటి విధానం చూస్తే నాకు భయం పడుతుంది. I'm fear, I'm I'm afraid, ఆశ్చర్యం కలుగుతుందయ్యా. అందుకే నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఏ బ్యాలెన్స్ తప్పినా మనం హాస్పిటల్కి వెళ్ళాలి, ట్యాబ్లెట్లు వేసుకోవాలి. ఆ మందులు లేకపోతే బ్యాలెన్స్ తప్పినటువంటి వ్యక్తిగా జీవించడం చాలా కష్టం. అందుకే బ్యాలెన్స్డ్గా ఉండటానికి ఆయన దగ్గరికి వచ్చి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. పరిశుద్ధుడ ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ చేతులకి మమ్మల్ని మేము అప్పచెప్పుకుంటున్నాం. కీర్తనాకారుడితో పాటు ఈ ఉదయం ఈ మాటలన్నీ జ్ఞాపకం చేసుకుని, నాయన మమ్మల్ని నువ్వు తయారు చేసి ఇదిగో ఈ విధంగా మమ్మల్ని నీవు సృష్టించావే. We are so wonderfully made Lord. మమ్మల్ని నడిపించగలిగిన గొప్ప దేవుడు నువ్వు, మమ్మల్ని బాగు చేయగలిగిన దేవుడు నువ్వు. మమ్మల్ని ఏ అవయవం అంటే సరిగా పనిచేయటం లేదో అది తీసేసి కొత్త అవయవమును నువ్వు అమర్చగలిగిన వాడు నీవు. ఏది లేదో అది ఉంచగలిగిన వాడివి, లేనిది ఉన్నట్లుగా ఉన్నది లేనట్లుగా చేయగలిగిన దేవుడివి. ప్రభా, చేతులు జోడించి నమస్కరించి, ఏదో వెర్రవీగిపోతుంటాం, మాకు అంతా తెలుసు, మేమే గొప్పవారు అని. We are fearfully and wonderfully made. ఈరోజు నాయన వెంటన నా బిడ్డల్ని, నన్ను నీవు ప్రభా మమ్మల్ని నీవు బలపరిచి ప్రోత్సహించి నేనున్నాను కదా, నేను చూసుకుంటానని ధైర్యపరుస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.